ఒక ఊరిలో శివ అనే బాలుడు తన తండ్రి కుమార్తో కలిసి ఉండేవాడు. కుమార్ ఒక చిన్న పండ్లు అమ్మే వ్యాపారి. అతను ప్రతిరోజు ఉదయం పండ్లు పెట్టుకుని ఊరిలో తిరుగుతూ అమ్మేవాడు. ఒక విషయాన్ని మాత్రం గట్టిగా నమ్మేవాడు, నిజాయితీ. ఒకరోజు శివ తన తండ్రికి సహాయం చేస్తూ పండ్ల బండి తోడుగా వెళ్ళాడు. ఆ సమయంలో ఒక వృద్ధ వ్యక్తి తొందరగా వెళ్ళిపోతూ ఓ పెద్ద నోటును పొరపాటున కింద వేసి వెళ్ళిపోయాడు. అది విలువైన పదివేల రూపాయల నోట్. శివ వెంటనే చూశాడు. నాన్న, చూడు, అతను తప్పుగా ఈ పెద్ద నోట్ పడేశాడు, మనం దాన్ని తీసుకుందాం అన్నాడు. అప్పుడు కుమార్ అతనిపై నవ్వుతూ చెప్పాడు, శివా, అది మన పైసా కాదు. అది ఎవరిదైనా పోతే వాళ్లకు చాలా నష్టం. మనకి నిజాయితీ ఉంటే అది నిజమైన సంపద. వెంటనే తండ్రి ఆ వృద్ధుడిని వెతికి పట్టుకొని అతనికి నోటిచ్చాడు. వృద్ధుడు కన్నీటి తడితో ధన్యవాదాలు తెలిపాడు. అప్పుడు శివ మౌనంగా ఆలోచించాడు. అతనికి తెలిసింది, నిజాయితీ మనిషిని గొప్పవాడిని చేస్తుంది.